ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारणकालभैरवायै नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो नरदृष्टिनिवारण కాలభైరవ ప్రచోదయాత్ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ బంధువులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ ఆషాఢ మాసంలో అనగా ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో శుక్రుడు సుక్షత్రకారకుడు మిథున రాశిలో రవి గురు స్థితి కర్కాటక రాశిలో బుధ సంచార స్థితి సింహరాశిలో కుజుడు మరియు కేతు సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ఆషాఢ మాసం మనం అనగానే తెలంగాణ యావత్ ప్రపంచం ప్రపంచమంతనూ కూడా అమ్మవారిని స్మరించడం ధ్యానించడం బోనం కార్యక్రమాలు చేస్తూ ఉంటాం అమ్మవారి యొక్క కృపకటాక్ష వీక్షలు అందరిపైన చల్లగా ఉండాలని కోరుకుంటూ అన్ని ప్రాంతాలలో నివసించేటువంటి ఈ భూమండలం మీద నివసించేటువంటి అన్ని జీవరాశుల వారందరికీ కూడా మనుషులకు పక్షులకు సకల ప్రాణులకందరి కూడా అమ్మవారి యొక్క కృపకటాక్ష వీక్షణ కలిగి ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం ధనుసు రాశి వారు గ్రామ దేవతల యొక్క కుల దేవతల ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ధనుసరాశిలో ఏ నక్షత్రాలు వస్తారగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే ధనుసు రాశి రాశాధిపతి దేవగురు బృహస్పతి వీరికి తృతీయంలో రాహు ఉండడం వలన ఆరోగ్య సమస్యలు మిత్రు స్నేహితు సన్నిహితులతో ఇబ్బందులు ఇటు పుట్టింటి వారితో అటు అత్తవారింటితో కూడా స్వల్పమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు పంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త అర్ధాష్టమ శని కలడం వలన విలైనంత వరకు సకాలంలో తిండి సకాలంలో నిద్ర తగు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు మీ ఫోన్లు లావాదేవీలు బ్యాంకు యొక్క సెక్టార్లతో చేసే పనులు చెక్కులు ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలు క్రయ విక్రయాలు చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం అని చెప్పి కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోగలగాలి అదే కాకుండా ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు కానీ ఎన్నో జాగ్రత్తల అవసరం తెలిస్తేనే చేయండి లేకపోతే మీ బంధుమిత్రుల స్నేహితుల సహాయం తీసుకోగలిగినట్లయితే మీరు అనేక విపత్తుల నుంచి బయటపడే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది ఆరవ స్థానంలో శుక్రుడు సంచారం చేయడం వలన నూతన వస్త్రాలు ఆభరణాలు విలువైన వస్తువులు షేర్లు కొనుగోలు క్రయ విక్రయాలు యోగించినట్టు కనపడుతూ ఉంటాయి సప్తమంలో రవి సప్తమంలో దేవగురు బృహస్పతి ఉండడం వలన విదేశాలకు వెళ్ళాలని మీ కోరిక నెవ్రయపెడుతుంది విదేశాల్లో పెట్టుబడులు ఉద్యోగాలు వ్యాపార కార్యక్రమాల్లో అన్నింట విజయం మీ సొంతమవుతుంది కాకపోతే ఆ ఉద్యోగం యొక్క స్థితిగతులు మీ యొక్క చదువు మీ యొక్క అర్హతలను బట్టి మీరు అలాంటి ఉద్యోగం చేయగలరా లేదా అనుకోవాలి లేకపోతే పని చేయడం మీ వంతు సాలరీ ఇవ్వకుండా మిమ్మల్ని బయటికి పంపించే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి కూడా గమనించగలగాలి అస్తమంలో బుద్ధికారుడు బుధుడు ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగ్గదు ఆరోగ్యాన్ని కాపాడుకోగలగాలి వేలకు తిండి వేలకు నిద్ర వేలకు ఆసనం తగు వ్యాయామం అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి భాగ్యస్థానంలో కుజుడు కేతు సంచార స్థితి ఉండడం వలన భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు అవసరం ప్రేమికుల మధ్య కూడా నమ్మకం కూడా అవసరం దయచేసి అపనమ్మకం ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అతిగా నమ్మి మోసపోయే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది తస్మాత్ జాగ్రత్త అలాగా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరి సోదరీమణులు భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారందరూ కూడా గ్రామ దేవతల కాశీసులు ఎలా పొందగలగాలి అన్నట్లయితే మీ యొక్క కుల దేవతల ఆశీస్సుల్ని పసుపు రంగు వస్త్రాలతో పసుపు రంగు పూలతో పసుపు రంగు గాజులతో అమ్మవారికి సమర్పించి పసుపును ముడుపుగా గట్టి ఏర్పాటు చేయగలిగినట్లయితే పసుపు రంగు పదార్థమైనటువంటి పులిహోర అలాంటి పదార్థాలను ఏర్పాటు చేసి భక్తులకు పంచగలిగినట్లయితే సకాల దోషం తొలగి అనారోగ్యం తొలగి పైన ఉండబడిన అపవాదాలు తొలగి శత్రు సమస్యలు రోగ సమస్యలు దీర్ఘకాలిక వ్యాధులు కూడా తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి మనకు ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో విశేషమైనటువంటి రోజులు అమ్మవారిని స్మరించడం కోసం ధ్యానించడం కోసము ముఖ్యమైన తిథుల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మూడవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు మాస శుక్లపక్ష అష్టమి గురువారము హస్తానక్షత్రము చిత్త నక్షత్రము మరియు పదవ తారీఖున ఆషాఢ మాస పూర్ణిమ కనుక అమ్మవారిని స్మరించడం బోనం పూజా కార్యక్రమంలో పాల్గొనడం అమ్మవారిని స్మరించడం ధ్యానించడం దర్శించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని చెప్పి కూడా గమనించగలగాలి అలాగనే మనము వీలైనంత వరకు ఈ యొక్క ఆషాఢ మాసం యొక్క ఆశీస్సులు పొందగలగాలి అన్నట్లయితే వీలైనంత వరకు కాళికామాతను కాళాభైరవ స్వామిని స్మరణ ధ్యానము యోగదాయకం అని చెప్పి కూడా గమనించగలగాలి ఇంకా నువ్వు మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు కంచు మోగినట్టు కనకంబు మోగదు గతరాసుమతి అని చెప్తూ ఉంటారు ఈ యొక్క పాత్ర ఇంట్లో పెట్టుకొని ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను ఇలా మనసులో కాళాభైరవ స్వా స్వామివారిని స్మరిస్తూ తిప్పడం వలన ఓంకార శబ్దం రావడం వలన మనసు శరీరంలో ఉండబడిన చక్రాలు వికసింపచేసి గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాది బయటికెళ్ళి గ్రామంలో సంచరించిన లక్ష్మీదేవి ఘళ్ళు గళ్ళు అంటూ మన ఇంటికి రావడం జరుగుతుంది కనుక భైరవ స్వామి యొక్క అక్షయ పాత్ర ఇంట్లో ఉంచుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టైశ్వర్యాలకు స్వాగతం పలుకుదాం అని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్ర మీకు కాళభైరవ స్వామి యొక్క పూజ ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించి మీకు పంపించడం జరుగుతుంది కనుక మనం అందరము కూడా ఆషాఢ మాసంలో అమ్మవారిని స్మరిద్దాం అయ్యవారిని ధ్యానిద్దాం కాళభైరవ అస్తకాన్ని వినడం చదవడం పారాయణం చేయడం వల్ల సకల అష్ట కష్టాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కరణం వలన పేరు యొక్క మొదట అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేస్తూ రాశి యొక్క స్థితిని తెలియచేస్తూ గవళ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా కాళ భైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో జరగబోయేటువంటి సకల శుభాలను ఐశ్వర్యాలను తెలుసుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టైశ్వర్య స్వాగతం పలుకుతామన్న ఉద్దేశం చేత ఈ కింద సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే విద్యార్థిని విద్యార్థులు ఎలాంటి సూచనలు పాటించడం వల్ల వారి చదువులతో లలో ఉత్తీర్ణత అదే మీ యొక్క చిన్నపిల్లలకు ఎలాంటి పేర్లు పెట్టడం వలన వారికి ఉజ్వల భవిష్యత్తుతో ఉంటుందో కూడా తెలుసుకుందాం అలాగా నూతనంగా వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడడం కానీ అనేక రకాల ఇబ్బందులు పడడం కానీ పోలీస్ స్టేషన్లు గొడవలు పడేటువంటి వారందరూ కూడా మీ యొక్క జాతకంలో స్వల్పమైన మార్పులు పేర్లో స్వల్పమైన మార్పులు చేసుకోవడం వలన ఆ దంపతులు అన్యూన్యంగా ఉంటారని చెప్పి కూడా గమనించాలి కనుక మనం అందరము కూడా జీవితంలో ఉండబడినటువంటి అష్ట కష్టాలను అధిగమించి అష్టఐశ్వర్యాలకు స్వాగతం పలకాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భావతి ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయన సుఖినో వస్తునోవ శివార్పణమస్తు సర్వ కాళభైరవదేవతర్పణమస్తు హరివం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా మీ వ్యక్తిగత జాతరగా ముందుగా తెలుసుకోవాలని అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ అన్న బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే అందరికన్నా మీ వ్యక్తిగత జాతరగా ముందు తెలుసుకునేటువంటి అవకాశం కలుగుతుందని చెప్పి గమనించాలి